Hi guys, uh, welcome to our second video, how to master liquidity chapter two. So last time discuss చేసుకున్నట్టు ఫస్ట్ మనం మేజర్ Liquidity చాప్టర్ వన్లో మేజర్ Liquidity అంటే ఏంది డిస్కస్ చేసుకున్నాం. Previous day highs, previous day lows, previous week highs, week lows, previous sessions high, session lows. Okay, so ఈ వీడియోలో మనం Liquidity అండ్ టైం, ఏ టైం ఇంపార్టెంట్ ఈ Liquidity ట్రేడింగ్ చేయడానికి అనేది చూద్దాం. సో మనకి మేజర్గా మార్కెట్లో త్రీ సెషన్స్ ఉంటాయి. Okay, Asia, London and New York. Okay, ఇక్కడ ఫ్రాంక్ఫర్ట్, ఏషియా లండన్ మధ్యలో ఫ్రాంక్ఫర్ట్ సెషన్ కూడా ఒకటి ఉంటుంది. అది one hour one hour two hour Asia లండన్కి మధ్యలో ఉంటుంది. So we considered it as a London session. Okay, so ఈ ఏషియా సెషన్ అనేది మనకి మనం ఒక్కొక్క క్యాండిల్ని చూసుకుంటే, ఓకే, ఒక్కొక్క క్యాండిల్ ఇప్పుడు మనకి ఫోర్ అవర్ క్యాండిల్స్, మనకి వన్ డేలో నాలుగు ఫోర్ అవర్ క్యాండిల్స్ ఉంటాయి, ఆరు ఫోర్ అవర్ క్యాండిల్స్ ఉంటాయి, రైట్? ఇప్పుడు ఒక వన్ డే మనకి ఫ్రేమ్ అవ్వాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి సిక్స్ ఫోర్ అవర్ క్యాండిల్స్ ఉంటాయి, రైట్? ఆ సిక్స్ ఫోర్ అవర్ క్యాండిల్స్లో six four hour candles, right? ఆ సిక్స్ ఫోర్ అవర్ క్యాండిల్స్లో మనకి ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతాయి ఆ four hour candles, right? Four hour candles మనకి ఫైవ్ పిఎంకి ఒక కొత్త డే స్టార్ట్ అయింది మనకి ఫారెక్స్లో. మనం ఓన్లీ ఫారెక్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం. Five P M, nine P M, one A M, five A M, nine A M, one P M, right? మళ్ళీ ఈ సిక్స్ క్యాండిల్స్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే ఓపెన్ అయింది ఓపెన్ అయింది మనకి, రైట్? ఈ ఫైవ్ పిఎం క్యాండిల్ మనం నార్మల్గా అది మన డెడ్ క్యాండిల్ అనమాట. Dead candle in the sense అక్కడ ఏ సెషన్ మనకి ఓపెన్ ఉండదు. ఓకే, ఇవన్నీ మనకి న్యూయార్క్ టైం. ఓకే, ఈ న్యూయార్క్ ఈ టైం జోన్ ఉంది కదా, ఇది New York time zone U T C minus four. మనకి ICT Liquidity ట్రేడింగ్ ఐసీటీ చెప్పేదాన్ని బట్టి ప్రకారం మనకి New York time is a important time. Okay, so ఇందులో మనకి సిక్స్ ఫోర్ అవర్ క్యాండిల్స్ ఉంటాయి. ఆ సిక్స్ అవర్ ఫోర్ అవర్ క్యాండిల్స్లో ఈ ఫైవ్ పిఎం అనేది మనకి డెడ్ క్యాండిల్, అంటే ఇక్కడ ఏ సెషన్ మనకి Liquidity అంటే వాలటాలిటీ ఉండదు. ఓకే, సో నైన్ పిఎం మనకి Asia session four hour candle, right? ఈ nine P M to one A M candle మధ్యలో మనకి ఏషియా సెషన్ స్టార్ట్ అయింది. ఈ one A M to five A M, ఈ వన్ ఏఎం క్యాండిల్లో మనకి లండన్ సెషన్ ఉంటుంది. Okay, London session, London kill zone. ఈ five A M to nine A M ఇందులో మనకి London lunch plus New York open, Okay, so ఈ నైన్ ఏఎం మనకి న్యూయార్క్ సెషన్, రైట్? ఈ one P M New York P M session, ఈ New York New York A M session, New York P M session. So ఈ సిక్స్ క్యాండిల్లో మనకి ఇంపార్టెంట్ క్యాండిల్స్ ఏవంటే ఈ one A M candle, okay, one A M candle, five A M candle, nine A M candle. ఈ one A M, five A M, nine A M candles మనకి ఒక డేలో కావాల్సిన వాలటాలిటీ, డే మూమెంట్ ఎట్ సైడ్ వెళ్తుంది అని చెప్పే మూడు క్యాండిల్స్. ఈ మూడిట్లో ఏదో ఒక క్యాండిల్, రైట్, ఎక్స్పాన్షన్ క్యాండిల్ ఉంటుంది పక్క. ఈ one A M, five A M, nine A M క్యాండిల్స్లో ఏదో ఒక క్యాండిల్ మనకి మంచి ట్రేడింగ్ ఆపర్చునిటీ ఇస్తుంది. ఓకే, సో బ్రో మరి ఇది ఇండియన్ టైమింగ్లో ఎలా అంటే నేను ఆల్రెడీ దీని మీద వీడియో చేశాను, kill zones, I C T kill zones అనే వీడియో ఉంటుంది. సో ఆ వీడియో చూడండి, అందులో మీకు ఈ క్యాండిల్స్ ఎప్పుడు ఉపయోగ అవుతాయి ఇండియన్ టైమింగ్స్లో అని ఉంటుంది. ఓకే, సో ఈ one A M, five A M, nine A M, okay, London London lunch plus New York open, New York A M session, ఈ మూడు మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఈ టైం ఫ్రేమ్ అలైన్మెంట్ అంటే ఏంటి? ఇప్పుడు మనం సపోజ్ Liquidity ట్రేడింగ్ చేస్తున్నాం అనుకోండి. Liquidity in the sense last time మనం డిస్కస్ చేస్తున్నట్టు ఇది మనకి ప్రీవియస్ డే హై అనుకోండి, example. Okay, previous day high, ఇది మనకి previous day low, right? So previous day high, previous డేలో ఇక్కడ మనకి చాలా Liquidity బిల్డప్ అయి ఉంటుంది మార్కెట్లో. ఓకే, ఈ Liquidity బిల్డప్ అయినప్పుడు ఈ లిక్విడిటీని ప్రైస్ ఏ టైంలో స్వీప్ చేస్తుంది, ఏ టైంలో పర్జ్ చేస్తున్నది మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, సపోజ్ ప్రైస్ ఇక్కడ ఇక్కడ మనకి డే స్టార్ట్ అయింది. ఓకే, ఇది మన డే స్టార్ట్ అయింది అనుకోండి. ఇక్కడ ఇక్కడ ఫైవ్ ఏఎం క్యాండిల్ స్టార్ట్ అయింది మనకి. ఓకే, ఫైవ్ పిఎం సారీ, ఇక్కడ కొత్త డే స్టార్ట్ అయింది మనకి. కొత్త డే స్టార్ట్ అయ్యి ప్రైస్ ట్రేడింగ్ చేసుకుంటూ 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 ప్రీవియస్ డే దగ్గరకు వచ్చింది అనుకోండి. ఇక్కడ చాలా Liquidity బిల్డప్ ఉంటుందని చెప్పుకున్నాం కదా. ఈ లిక్విడిటీని ప్రైస్ ఏ టైంలో స్వీప్ చేస్తుంది అన్నది చాలా ఇంపార్టెంట్. ఓకే, మనకి మేజర్గా ఇక్కడ ఏ టైంలో ప్రైస్ లిక్విడిటీని స్వీప్ చేస్తుంది, అది ఏషియా సెషన్లో చేస్తుందా, లండన్ సెషన్లో చేస్తుందా, న్యూయార్క్ సెషన్లో చేస్తుందా అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ప్రైస్ మనకి ఏ టైంలో స్వీప్ చేస్తున్నది అనేది దాన్ని బట్టి చూస్తే మనకి ఈ వన్ ఈ ఫోర్ అవర్ క్యాండిల్స్ అని చెప్పుకున్నాం కదా, ఈ మూడు మనకి ఫోర్ ఇంపార్టెంట్ క్యాండిల్స్. ఇంపార్టెంట్ కానివి తీసేస్తే ఈ త్రీ క్యాండిల్స్ మనకి ఇంపార్టెంట్ క్యాండిల్స్. ఇందులో కూడా స్పెసిఫిక్ టైమ్స్ ఉంటాయి. ఆ స్పెసిఫిక్ టైమ్స్లో ప్రైస్ ఆ లిక్విడిటీని స్వీప్ చేస్తే అది high probability liquidity sweep. Okay, ఈ లండన్లో London candle one A M to five A M కదా, one A M to five A M. ఇందులో ప్రైస్ Three A M to five A M ఈ టైం మధ్యలో ఈ లిక్విడిటీని స్వీప్ చేసింది అనుకోండి, అది మనకి high probability liquidity sweep. Okay, లేకుండా న్యూయార్క్ తీసుకోండి, న్యూయార్క్లో eight A M to nine A M ఈ రెండు ఈ రెండు టైమింగ్స్లో ఈ మేజర్ లిక్విడిటీని ప్రైస్ స్వీప్ చేసింది అనుకోండి, అది మనకి high probability liquidity sweep. Understand? So దీని మీద నేను నేను మీకు ఎగ్జాంపుల్స్ చూపిస్తా. ఓకే, ప్రీవియస్ డే హై అనే కాదు, ప్రీవియస్ డే హై అనే కాదు, లాస్ట్ టైం మనం చెప్పుకున్నట్టు మీరు ఫస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమైంది మనకి ఏ హై are lows important అని. Previous session highs, Asia session హైలో కావచ్చు, ప్రీవియస్ డే హైలో కావచ్చు, ప్రీవియస్ వీక్ హైలో కావచ్చు, అది ఏ టైంలో ప్రైస్ ఆ హై లోస్ని స్వీప్ చేస్తుంది, మనకి స్వీప్ చేసి మనకి ఎంట్రీ ఇస్తుంది అన్నది మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, సో దీని మీద ఎగ్జాంపుల్స్ చూద్దాం మనం. ఇక్కడ చూడండి, ఇది జీబీపీ ఐయుడి. ఇది ఓన్లీ మనకి అంటే యూఎస్డి పేర్స్లోనే వర్క్ అవుతుందని కాదు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకుంటే లాస్ట్ మనం ఏం చెప్పుకున్నాం, మేజర్ లిక్విడిటీస్ ఏషియా హై, ఈ ఈ బాక్స్ ఉంది కదా, ఇది ఏషియా, ఇది ఏషియా రేంజ్ మనకి చాలా ఇంపార్టెంట్. దీని గురించి నేను వీడియో చేస్తాను. ఈ Asia high, okay sorry Asia low, right, ఇది ఏషియా హై, రైట్. టైం చూడండి, ఇక్కడ ప్రైస్ ఏ టైంకి ఈ ఏషియా లోని స్వీప్ చేసి మనకి ఇక్కడ నేను మనం చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నట్టు ఇందులో సిక్స్ క్యాండిల్స్ ఉంటాయి, రైట్. సో ఇక్కడ ఫైవ్ పిఎంకి ఫస్ట్ క్యాండిల్ స్టార్ట్ అయింది, ఫైవ్ పిఎం నుంచి నైన్ పిఎం వరకు ఇది ఒక క్యాండిల్, ఇది ఒక four hour candle. One A M ఇక్కడ ఒక కొత్త క్యాండిల్ ఓపెన్ అయింది. ఓకే, ఫైవ్ ఏఎం ఇక్కడ ఒక కొత్త క్యాండిల్ ఓపెన్ అయింది. Nine A M, okay, one P M, okay. So ఇక్కడ చూడండి ప్రైస్ ఏ టైంలో ఈ ఏషియాలోని స్వీప్ చేసింది చూడండి, three A M, right, two A M, three A M, ఇది మేజర్ స్వీప్, ఇది జస్ట్ ఇట్లా విక్కిచ్చి వెళ్ళిపోయింది, ఇది మేజర్ స్వీప్. ఇక్కడ త్రీ ఏఎంకి ప్రైస్ మనకి ఈ ఏషియాలోని పర్జ్ చేసిన తర్వాత మనకి ఏమన్నా లోవర్ టైం ఫ్రేమ్స్లో ఎంట్రీ మోడల్ ఫామ్ అయిందా లేదా అనేది చూసుకోవాలి, రైట్. ఓకే, సో ఇక్కడ మనకి lower time frame one hour అంటే మనం మళ్ళీ ఫైవ్ మినిట్ ఫిఫ్టీన్ మినిట్కి వెళ్తే ఇక్కడ మనకి ఎంట్రీ మోడల్స్ దొరకచ్చు. దొరకచ్చు ఇన్ the sense మనం I C T twenty twenty two model, okay, అవి అవి చూడొచ్చు, లేకపోతే బ్రేకర్, ఐఎఫ్ఈజీ ఏదైనా కానీ. ఓకే, సో ఇది మనకి ఒక మంచి ట్రేడ్ ఆపర్చునిటీ, రైట్.
సో ఇక్కడ మనకి fvg ఫామ్ అయింది. fvg ఫామ్ అయిన తర్వాత మనకు ఒక ట్రేడ్ ఆపర్చునిటీ వచ్చింది. ఇక్కడ ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే just one is to two R R, three R R trade. Okay, ఇట్లా. సో ఇది ఒక ఎగ్జాంపుల్. టైం అనేది ఇంపార్టెంట్. ఏ టైంకి ప్రైస్ మార్కెట్ హైస్ అండ్ లో స్వీప్ చేస్తుంది అన్నది అది చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకే, నెక్స్ట్ యూరో జేపీవై చూడండి. ఇది ఓన్లీ యూరో బ్రో, ఇది ఓన్లీ డాలర్ పేర్స్కే ఉంటుందా, అన్ని పేర్స్కి ఉంటుందా అంటే అది చూస్తున్నాం మనం ఇక్కడ. ఓకే చూడండి. సో ఇది ఏషియాలో రైట్, ఏషియా హై రైట్. ఇక్కడ చూడండి ప్రైస్ ఏ టైంకి మా స్వీప్ చేస్తుంది. ఇక్కడ ఇక్కడ చాలామంది ఇక్కడ ఇది ఫేక్ స్వీప్. ఓకే, ప్రైస్ మనకి ఏ టైంకి స్వీప్ చేస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి కొత్త క్యాండిల్ స్టార్ట్ అయింది, లండన్ క్యాండిల్ వన్ ఏఎంకి స్టార్ట్ అయింది. ఓకే, ఇక్కడ one A M to five A M right. ఇక్కడ one A M to five A M candle start అయిన తర్వాత ప్రైస్ ఇక్కడ ఏ ఏ విధంగా రియాక్ట్ అయింది. ఇక్కడ మనకి డైరెక్ట్ స్వీప్ అయింది కదా, లోవర్ టైం ఫ్రేమ్లోకి వెళ్ళి మనం కన్ఫర్మేషన్స్ చూడాలి. ఓకే, కన్ఫర్మేషన్స్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ ఎక్కడ మార్కెట్ స్ట్రక్చర్ షిఫ్ట్ అవ్వలేదు, ఏ fvg bullish bullish fvg ఎక్కడ ఫామ్ అవ్వలేదు. ఇది చూడండి, ఇక్కడ ప్రైస్ స్వీప్ అయింది, ఇక్కడ వన్ ఏఎంకి క్యాండిల్ స్టార్ట్ అయింది, ప్రైస్ స్వీప్ చేసింది. ఓకే, కానీ మనకి ఇక్కడ కన్ఫర్మేషన్స్ లేవు. ఓకే, ఒక మార్కెట్ స్ట్రక్చర్ షిఫ్ట్ కానీ ఇన్వర్షన్ ఫేర్ వాల్యూ గ్యాప్ కానీ అలాంటివి ఏం లేవు. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇది ఒక ఇక్కడ మళ్ళీ ప్రైస్ ఫోర్ ఫోర్కి ఇక్కడ స్వీప్ చేసిన తర్వాత లాస్ట్ స్వీప్ తర్వాత ఇది ఒక బుల్లిష్ మూవ్, ఇది ఒక ఎంగల్ఫింగ్ మూవ్. ఓకే, సో ఇట్లాంటి ఎనర్జెటిక్ మూవ్ వచ్చినప్పుడు మనం మన బయాస్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ ఈ ఈ ఈ రేంజ్లో మీరు కావాలనుకుంటే ఓటీ ఎంట్రీస్ కూడా తీసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా. సో ఇది ఒక ఎగ్జాంపుల్. సో నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ ఎగ్జాంపుల్స్ గోల్డ్. ఓకే, గోల్డ్లో కూడా వర్క్ అయింది గోల్డ్ అని. ఓకే, సో ఇది చూడండి, ఇక్కడ ఏషియా హై, ఏషియాలో రైట్. ఇక్కడ మనకి గోల్డ్లో మనకి టూ ఏఎంకి స్టార్ట్ అయింది కొత్త candle, two A M to six A M. Okay, so ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి హయ్యర్ టైం ఫ్రేమ్ మనకి మార్కెట్ స్ట్రక్చర్ మనకి bearish market structure right, bearish market structure ఉంది.
ఓకే, ఇక్కడ మనకి ఏషియా హైని మన ప్రైస్ స్వీప్ చేసిన తర్వాత మనకి వన్ అవర్లో మనకి ఆర్డర్ ఫ్లో చేంజ్ అయింది ఇక్కడ. ఓకే, సో ఇట్లా మీకు ఫామ్ మీ బయాస్ బియరిష్ ఉండి ఇట్లా మీకు ఏషియా హై ఇట్లా స్వీప్ అయిన తర్వాత ఇంపార్టెంట్ టైమ్స్లో త్రీ మనం ఏం చెప్పుకున్నాం three to five, right, three to five. So ఆ టైంలో ఇట్లా స్వీప్ అయినప్పుడు మీరు లోవర్ టైం ఫ్రేమ్స్కి వెళ్ళి కన్ఫర్మేషన్స్లో మీరు ఎంట్రీస్ చూసుకోవచ్చు. ఓకే, సో అదొక ఎగ్జాంపుల్. సో ఇంకా సో అదన్నమాట. సో అది చూడండి, మీరు మార్కెట్లో అబ్జర్వ్ చేయండి, ప్రైస్ ఏ టైంకి ఇంపార్టెంట్ హైస్ అండ్ లోస్ని ప్రైస్ స్వీప్ చేస్తుంది. ఆ టైమ్స్ అనేవి మనకు చాలా ఇంపార్టెంట్. ఓకే, ర్యాండమ్ టైంలో ప్రైస్ లిక్విడిటీని స్వీప్ చేస్తే రిజల్ట్స్ కూడా ర్యాండమ్గానే ఉంటాయి. సో ఇది చూడండి ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్, ఇది నాస్ హండ్రెడ్. ఓకే, ప్రైస్ ఇక్కడ ఏషియా హై, ఏషియాలో, రైట్. టైం చూడండి three A M, four A M, five A M. Okay, sweep ఏ టైంలో జరిగిందో చూడండి. సో ఇట్లా ఫామ్ అయిన తర్వాత మనం లోవర్ టైం ఫ్రేమ్కి వెళ్ళి కన్ఫర్మేషన్స్ చూసుకుంటే మార్కెట్ స్ట్రక్చర్ షిఫ్ట్ కానీ, ఓకే, ఇక్కడ మార్కెట్ స్ట్రక్చర్ షిఫ్ట్ మనకి మనం అనుకున్న డైరెక్షన్లో ఎఫ్ఈజీస్ అవ్వడం అంటే ఎనర్జెటిక్ మూవ్స్. ఓకే, సో మీరు దీంట్లో ఎంట్రీ ఫామ్ చేసుకోవచ్చు, రైట్. సో అదన్నమాట ఇవి ఎగ్జాంపుల్స్, మీరు చార్ట్లో అబ్జర్వ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.